ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం నాగెళ్ల ముడుపు గ్రామానికి చెందిన ఊసా వేమయ్య, అతని కుమార్తెలు నాగమ్మ, రామలింగమ్మ తమ ఆవేదనను స్థానిక తహసీల్దార్కు చెప్పుకునేందుకు కార్యాలయానికి వచ్చారు. వేమయ్య కుమారుడైన యేసురత్నంకు గతంలో మూడు ఎకరాల భూమిని తండ్రి వేమయ్య రాసిచ్చాడు. కూతుర్లు అందుల కావడంతో పాటు వేమయ్యకు ఆరోగ్యం క్షీణించింది. అనారోగ్యంతో ఉన్న తమను పోషించాలనే ఒప్పందంతో కొడుకు యేసురత్నంకు మూడు ఎకరాల భూమి రాసి ఇచ్చారు. కొన్ని నెలల క్రితం యేసురత్నం ఓ ప్రమాదంలో మృతి చెందాడు. అప్పటి నుంచి యేసురత్నం భార్య తన భర్తపై ఉన్న భూమిని తన పేరును రాయించుకునేందుకు ప్రయత్నిస్తూ తమను పట్టించుకోవటం లేదని బాధితులు తహసీల్దారు కలిసి ఎందుకు వచ్చారు. తన అన్న పేరు పైన ఉన్న మూడు ఎకరాల భూమిని ఆమె పేరున రాయవద్దని అధికారులు కోరారు. తహసీల్దార్ అందుబాటులో లేకపోవడంతో సీనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం సమర్పించి ఆమె ఆవేదన వెలబుచ్చారు. తన కోడలు పేరిట తన కొడుకు భూమి రాయవద్దని యేసురత్నం తండ్రి వేమయ్య అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాడు.
మా వదిన మమ్మల్ని అన్యాయం చేసింది. అందుకని మాకు న్యాయం కుదరలేదని ఇక్కడికి వచ్చినాము. అదైతే మాకు ఆన్లైన్ చేయకాకండి అని చెబుతున్నాం, మేము కోరుతున్నాం. మేమందరం బాగలేని వాళ్ళం, బేండ్లు ఇద్దరు, ఒక క్యాన్సరు, ఒక ఆయన చూస్తే పచ్చివాతం. మాకు ఎవరు లేరు చూసేవాళ్ళు. అందుకని మా చిన్నమ్మ కొడుకుని తెచ్చుకున్నాం. మొన్నను వాడిని ఎల్లగొట్టాలని చూస్తా వాని మీద గొడవలు ఆడుతుండ్రు. మాకెవరు లేరని మేము ఇప్పుడు తెచ్చుకున్న దానికి మమ్మల్ని వాళ్ళు వద్దు అంటుండ్రు. ఆ అమ్మాయి అయితే మాకు అలా మమ్మల్ని చూడదు, మాకు నమ్మకం లేదు, నిజం లేదు, మమ్మల్ని నమ్మించి వెళ్ళిపోద్ది, మాకు వద్దు ఆ అమ్మాయి అయితేను. మాకు మాకైతే మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. అందుకని మొత్తం చేపించుకున్నారు. మార్కాపురంలో నాలుగు సెంట్లు చోటు కొన్నాడు. ఉమ్మడం కుటుంబమేనే మొన్న మేమందరం మొన్నే మమ్మల్ని పోషించడానికి మేమందరం కానీ సెలవు పడి వానికే చేపించినాం. అందుకని మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. అందుకనే మా అన్న ఉన్నప్పుడు కావాల్సి అమ్మాయి ఎన్ని వస్తాయి నాకని చేసింది ఆ పని. కిట్టకు పోయి స్నానానికని దాంట్లో వేసి వచ్చినారని చచ్చిపోయినప్పుడు మాకు ఎవరు లేకపోయినా కానీ మేము గమ్మున ఉండం. గమ్మునుంటే డబ్బులు కానీ పైనుంచి వస్తే మాకు తెలియకుండా అభిషేకం చేయించిండు వాళ్ళ అన్న తీసుకుపోయి రేగి రేగికే మాకు తెలియకుండా ఆయన మేనేజర్ని కనుక్కొని. అందుకని మాకు ఆ జాడగాని అప్పుడు కానీ గొడవ ఆడింది మా మీద అమ్మాయి. అందుకనే మాకు వద్దు, మాది మాకు న్యాయం చేయండి అయ్యా.